లోనావాలాలోని అత్యంత ముఖ్య ప్రదేశమైనటువంటి బుషీ డ్యామ్ గురించి చెప్పుకున్నాం కదా. బుషీ డ్యామ్ లో వాటర్ ఎలా మెట్లు మించి ఎందుకు జారుతుందో మీకు ఎవరికైనా తెలుసా? ఇప్పుడు అదే మనం చూడబోతా ఉన్నాం. ఒక్కసారి అలా ఒకసారి చూడు, ఇదిగో ఈ నీరు ఎలా వస్తుంది అంటే సుమారు ఇంద్రాణి నదిపై తొమ్మిది వందల డెబ్బై ఐదు అడుగుల లోతున నీరు స్టాగ్నేట్ అయి తొమ్మిది వందల డెబ్బై ఐదు అడుగులు నిండిన తర్వాత ఈ నీరు ఇలా మెట్లపై ప్రవహిస్తూ ముందుకెళ్తుంది అనమాట. చూడండి, ఇక్కడ సహజ సిద్ధమైనటువంటి మత్స్య సంపద ఇక్కడ సొంతం. చూసారా? కాకపోతే ఇక్కడ నుంచి లోతు అంటే ఇది మొత్తం అంతా కవర్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ కొంచెం లోతు ఉంది, పూర్తి లోతు లేదు. ఇది ఇది గమనించండి. డ్యామ్ ని డ్యామ్ లోపల చూస్తూ ఉంటే ఇది ప్రదేశం. ఈ ప్రదేశంలో చక్కగా మన అందరూ కూడా ఎంజాయ్ చేయడంతో పాటుగా పూర్తి ప్రకృతిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి గొప్ప వరం నదికి డ్యామ్ కట్టడం, ఆ డ్యామ్ ద్వారా విద్యుత్ అవసరాలు, సాగునీటి అవసరాలు, త్రాగునీటి అవసరాలు చేయించడం, తర్వాత పర్యాటకంగా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం. ఇది ఇందులో ఉండేటువంటి ముఖ్య అంశాలు. Thank you, thank you one and all.